మిత్రులారా, మీరెప్పుడైనా అనుభవించారా? కొన్ని వీడియోలు అకస్మాత్తుగా మీ ముందు కనిపిస్తాయి, సెర్చ్ చేయకుండా, వెతకకుండా, ఇలాగే. మరియు వాటిని చూసినప్పుడు అనిపిస్తుంది, ఈ సందేశం నాకోసమే, నాకోసమే. ఈరోజు ఈ వీడియో కూడా మీ ముందు ఇలాగే రాలేదు. యూనివర్స్ మీకు ఈ సందేశం ద్వారా ఒక అద్భుతమైన శుభవార్త ఇవ్వాలనుకుంటోంది. అది మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చేస్తుంది. గుర్తుంచుకోండి, మీకు ఈ వీడియో కనిపించిన రోజు నుండే మీ భాగ్యం మారడం ప్రారంభమవుతుంది. కాబట్టి నేను మీతో చెప్తున్నాను, ఈ వీడియోను పూర్తిగా వినండి. ఎందుకంటే మీరు ఈరోజు వినబోయే మాటలు మీ రేపటి జీవితానికి కొత్త దిశ ఇస్తాయి. యూనివర్స్ చెప్తోంది, ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న ఇబ్బందులన్నీ ఇక ముగియబోతున్నాయి. మీ భాగ్యం ఇప్పుడు మలుపు తిరగబోతోంది. మీరు ఒంటరిగా లేరు. యూనివర్స్ మీ చేయి పట్టుకుంది. మీరు కేవలం యూనివర్స్పై విశ్వాసం ఉంచండి. ఆలోచించండి, యూనివర్స్ మీకోసం కొత్త పుస్తకం రాయడానికి కూర్చుంటే మీ జీవితంలో ఎన్ని అద్భుతాలు జరగవచ్చు. ఈరోజు ఈ సందేశం అదే కొత్త అధ్యాయం ప్రారంభం. ఈ రోజు నుండి మీ జీవిత ప్రవాహం మారబోతోంది. ఇప్పటివరకు నిద్రాణంగా ఉన్న ఆ భాగ్యం ఇప్పుడు మేల్కొనబోతోంది. మీరు నమ్మండి, ఈ సందేశం మీ భాగ్యానికి అతిపెద్ద టర్నింగ్ పాయింట్ కావచ్చు. యూనివర్స్ తన సందేశంలో మీతో ఇలా అంటోంది, చాలా కాలంగా మీరు పోరాడుతున్నారు. ఎప్పుడూ డబ్బు కొరత, ఎప్పుడూ సంబంధాల్లో ఇబ్బందులు, ఎప్పుడూ ఆరోగ్య సమస్యలు. మీరు ఎన్నోసార్లు ఆలోచించి ఉంటారు, ఎందుకు అన్ని కష్టాలు నాతోనే వస్తాయి, ఎందుకు భాగ్యం నన్ను ఆపేస్తుంది? కాని ఇప్పుడు యూనివర్స్ మీకు చెప్తోంది, మీరు చేసిన కర్మల ఫలితం ఇప్పుడు రావాల్సిన సమయం వచ్చేసింది. మీరు గతంలో వేసిన బీజాలు, అది మంచి పనులైనా, ఇతరులకు సహాయం చేసినా, మీ ప్రార్థనలైనా, ఇప్పుడు ఆకుపచ్చ చెట్లులా మీ జీవితంలో ఫలాలు ఇవ్వబోతున్నాయి. యూనివర్స్ కోరుకుంటోంది, ఈ రోజు నుండి మీ ఆలోచన మార్చండి. ఈ రోజు నుండి మీరు గురించి చిన్నగా ఆలోచించడం మానేయండి. ఈ రోజు నుండి మీరు ఎంపిక చేయబడిన వ్యక్తి అని నమ్మండి, ఎందుకంటే అదే నిజం. అందరికీ ఈ వీడియో రాదు. నిజంగా మార్పు అవసరమైన వారికే ఈ సందేశం చేరుతుంది. యూనివర్స్ వారిని స్వయంగా పిలుస్తుంది. మరియు మీరు ఇది వింటున్నట్లయితే అంటే మీకు యూనివర్స్ పిలుపు ఇచ్చింది. యూనివర్స్ చెప్తోంది, ఇక ఏడవాల్సిన అవసరం లేదు, ఇక ఇతరులపై ఆశ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అది మీతో ఉంది, మీ భాగ్యం మార్చడానికి వచ్చేసింది. యూనివర్స్ ఇప్పుడు మీ జీవితాన్ని సంతోషాలతో నింపబోతోంది. సంతోషాల వర్షం కురవబోతోంది. మీరు ఎన్నో సంవత్సరాలుగా కోరుకున్నది ఇప్పుడు మీకు లభిస్తుంది. ఆలోచించండి, ఒకరోజు మీ ఇంట్లో అకస్మాత్తుగా డబ్బులు రావడం ఎలా ఉంటుంది? మీరు అపారంగా ప్రేమించే ఆ వ్యక్తి స్వయంగా మీ దగ్గరకు రావడం ఎలా ఉంటుంది? మీ ఆరోగ్యం రోజురోజుకూ మెరుగుపడడం ఎలా ఉంటుంది? మీ శత్రువులు స్వయంగా ఓడిపోవడం, మీ విజయం ఖాయమవడం ఎలా ఉంటుంది? ఇదే ఆ సమయం, ఇదే ఆ క్షణం. మీకు ఈ వీడియో కనిపించిన రోజునుండే ఇవన్నీ ప్రారంభమవుతాయి. యూనివర్స్ మీతో మరో రహస్యం పంచుకోవాలనుకుంటోంది.
మీ కలలు ఎప్పుడూ చిన్నవి కాదు, మీకు అవి నెరవేరవని అనిపించేది. మీరు భాగ్యం మీతో లేదని ఆలోచించి ఉండవచ్చు. కానీ నిజమేమిటంటే భాగ్యం ఎప్పుడూ మీతోనే ఉంది. కేవలం సరైన సమయం కోసం ఎదురుచూస్తోంది. మరియు ఆ సరైన సమయం ఇప్పుడు వచ్చేసింది. యూనివర్స్ చెప్తోంది, మీరు ఇంకా మీ కలలకు భయపడుతున్నట్లయితే భయం మానేయండి. ఎందుకంటే మీ కోరికలు ఇప్పుడు ఆకాశం వైపు ఎగరబోతున్నాయి. మీ జీవితంలో మూడు పెద్ద మార్పులు రాబోతున్నాయి. మొదటిది ఆర్థిక ఉన్నతి. అకస్మాత్తుగా ధనమార్గాలు తెరుచుకుంటాయి. రెండవది సంబంధాల్లో మెరుగుపడడం. మీరు దూరమైన వారే మీ దగ్గరకు వస్తారు. మూడవది ఆత్మీయ శాంతి. ఎన్నో సంవత్సరాలుగా మీకు లభించని ఆ సుఖం ఇప్పుడు లభిస్తుంది. ఆలోచించండి, ఒకరోజు మీ ఇంట్లో అకస్మాత్తుగా డబ్బులు రావడం ఎలా ఉంటుంది? మీరు అపారంగా ప్రేమించే ఆ వ్యక్తి స్వయంగా మీ దగ్గరకు రావడం ఎలా ఉంటుంది? మీ ఆరోగ్యం రోజురోజుకూ మెరుగుపడడం ఎలా ఉంటుంది? మీరు ఇప్పుడు దీన్ని చూస్తున్నట్లయితే అర్థం చేసుకోండి, అదృశ్య శక్తి మీ చెవుల్లో నెమ్మదిగా చెప్తోంది. అడ్డంకులు తొలగిపోతున్నాయి, మార్గాలు తెరుచుకుంటున్నాయి. మీ జీవితంలో కొత్త సూర్యోదయం ప్రారంభమవుతోంది. మీలో ఒక అదృశ్య కాంతి రగిలింది. అది కనిపించదు, కానీ అనుభవించబడుతుంది. ప్రజలు మిమ్మల్ని చూసిన వెంటనే సహజంగా మీ వైపు ఆకర్షితులవుతారు. వారి ఆత్మకు అనిపిస్తుంది, మీ దగ్గర వారు ఎన్నో సంవత్సరాలుగా వెతుకుతున్న సమాధానం ఉంది. ఈ ఆకర్షణ బాహ్యంగా మాత్రమే కాదు, ఆత్మీయ స్థాయిలో కూడా జరుగుతోంది. మీ ఆత్మతరంగాలు ఇప్పుడు అంత ఎత్తుగా, శుద్ధంగా ఉన్నాయి. ఎవరైనా మీ దగ్గరకు వచ్చి శాంతి, ప్రేమ, అపనత్వం అనుభవిస్తారు. యూనివర్స్ మీతో చెప్తోంది, మీ జీవితంలో మీరు ఎదుర్కొన్న అన్ని పోరాటాలు, అన్ని బాధలు, అన్ని ప్రశ్నలు అవి వృధా కావు. అవన్నీ కలిసి మిమ్మల్ని ఈ రోజున్న వ్యక్తిగా తీర్చిదిద్దాయి. మరియు ఇప్పుడు మీరు ఆ దశలో ఉన్నారు. మీ చుట్టూ ఉన్న ప్రతి వస్తువు, ప్రతి వ్యక్తి మీతో కలవాలనుకుంటున్నారు. బహుశా మీరు గమనించి ఉంటారు, ఇటీవలి రోజుల్లో ప్రజలు మిమ్మల్ని ఎక్కువగా గమనిస్తున్నారు. మీ మాటలు, మీ చిరునవ్వు లేదా మీ ఉనికి కూడా. మీ ప్రభావం అందరిపై లోతుగా పడుతోంది. ప్రజలు ఎటువంటి కారణం లేకుండా మీ దగ్గరకు రావాలనుకుంటున్నారు. మీ మాటలు వినాలనుకుంటున్నారు. మీతో ఎక్కువ సమయం గడపాలనుకుంటున్నారు. ఇది మీ శక్తి ఇప్పుడు గతం కంటే చాలా రెట్లు బలంగా మారిందని సూచన. మీకోసం యూనివర్స్ ఈ సందేశం చాలా ప్రత్యేకమైనదే. ఎందుకంటే ఈ ఆకర్షణ కేవలం ప్రజల దృష్టిని ఆకర్షించడానికి మాత్రమే పరిమితం కాదు. ఇది మీ జీవితంలోని ప్రతి రంగాన్ని తాకుతుంది. అంటే డబ్బు కూడా మీ వైపు వస్తోంది. సంబంధాల్లో మెరుగుదల కూడా జరుగుతోంది. అవకాశాలు మీ ముందు నిలబడి ఉన్నాయి. భాగ్యం కూడా మీ పక్షంలో పనిచేస్తోంది. శక్తి ప్రవాహం ఇంత బలంగా అయినప్పుడు బ్రహ్మాండంలోని అన్ని ద్వారాలు ఒకేసారి తెరుచుకుంటాయి. మీ చుట్టూ ఉన్న ప్రజలు మిమ్మల్ని చూసి అనుభవిస్తున్నారు. మీ దగ్గర వారి దగ్గర లేనిది ఏదో ఉంది. అది అంతర్గత శాంతి, ఆత్మవిశ్వాసం, ప్రేమ భండారం. అదే కారణంగా వారంతా మీ వైపు ఆకర్షితులవుతున్నారు.
మీరు ఇది అర్థం చేసుకోవాలి. ఇది మీకొక వరం. ఈ ఆకర్షణను సరిగ్గా ఉపయోగించండి. మీ సానుకూల ఆలోచన, మీ మంచి ఉద్దేశాలు, మీ దయతో ఈ శక్తిని మరింత బలోపేతం చేయండి. యూనివర్స్ చెప్తోంది, మీ గతంలో ఎన్నిసార్లు మీరు విరిగిపోయినట్లు అనుభవించినా ఇక విరగాల్సిన అవసరం లేదు. ఇక మీరు పూర్తిగా వికసించాలి. ఒక పూలు పూర్తిగా వికసించినప్పుడు అందరూ దానివైపు ఆకర్షితులవుతారు కదా? అలాగే మీరు ఇప్పుడు పూర్తి వికసిత స్థితిలో ఉన్నారు. మీ ఉనికి ప్రజలకు ప్రేరణాత్మకంగా మారింది. యూనివర్స్ చెప్తోంది, మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు అర్థం చేసుకోండి, మీరు ఇప్పుడు వారి రక్షణలో ఉన్నారు. మీపై వారి కృప ఉంది. ఇక ఎవరూ మీ పురోగతిని ఆపలేరు. మీ భాగ్యం ఇప్పుడు మారుతోంది. దాని మొదటి సంకేతం మీకు తదుపరి ఇరవై నాలుగు గంటల్లో లభిస్తుంది. ఎవరైనా మీ దగ్గరకు వచ్చినప్పుడు వారు మీ మాటలు మాత్రమే వినరు, మీ శక్తిని అనుభవిస్తారు. వారికనిపిస్తుంది తమ గమ్యం వైపు మరో అడుగు వేసినట్లు. అదే కారణంగా అందరూ మీ వైపు ఆకర్షితులవుతున్నారు. యూనివర్స్ మీకింకా చెప్తోంది, ఇప్పుడు మీ జీవితంలో, మీ సఫర్లో సహచరులుగా వచ్చే వ్యక్తులు రాబోతున్నారు. వీరు మీ శక్తితో సరిపోలేవారే. వీరితో కలిసి మీరు కొత్త కథలు రచిస్తారు. మీ జీవితంలో సంతోషాలు, అవకాశాలు తెస్తారు. మీకు ఇక ఏ కొరత ఉండదు. మీరు కోరుకున్నదంతా నెమ్మదిగా మీ వైపు పరుగెడుతోంది. మీరు కేవలం విశ్వాసం ఉంచాలి, ఆ ప్రవాహంలో ఉండాలి. ఎప్పుడైనా ప్రజలు మీ వైపు ఆకర్షితులవుతున్నట్లు అనిపిస్తే దాన్ని తేలికగా తీసుకోకండి. ఇది బ్రహ్మాండం నుండి స్పష్టమైన సంకేతం. మీ సమయం వచ్చేసింది. ఊహించండి, మీరు సముద్ర తీరంలో నిలబడి ఉన్నారు. లావలు వచ్చినప్పుడు తీరాన్ని తమతో తీసుకెళ్తాయి కదా? అలాగే మీ జీవితంలో అవకాశాలు, ఆశీర్వాదాల లావలు నిరంతరం మీ వైపు వస్తున్నాయి. మీరు హృదయం తెరచి వాటిని స్వీకరించాలి. ఇప్పుడు కొంచెం ఆగి మీ హృదయంపై చెయ్యి పెట్టి మీతో మీరడగండి, ఎందుకు అకస్మాత్తుగా అందరూ నా వైపు ఇంత ఆకర్షితులవుతున్నారు? యూనివర్స్ మీతో చెప్తోంది, ఇదంతా సంయోగం కాదు. మీ ఎనర్జీ మారిపోయింది కాబట్టే ఇది జరుగుతోంది. మీరు స్పష్టంగా ఆలోచించినా లేదా అస్పష్టంగా ఆలోచించినా మీ వైబ్రేషన్ ఇప్పుడు గతంలాగా లేదు. మీ ఆకర్షణ ఇప్పుడు అంత శక్తివంతంగా, మ్యాగ్నెటిక్గా మారింది. ప్రజలు స్వయంగా మీ వైపు ఆకర్షితులవుతున్నారు.